Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి the Witcher Siren of the Deep అనే ఒక మూవీ అయితే నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. సో ఇది యానిమేటెడ్ సిరీస్ అనమాట. దీనికి సంబంధించిన రివ్యూ చెప్తాను బై. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఏంది అంటే బై సింపుల్గా చెప్పుకోవాలంటే విచర్ సిరీస్ గురించి మనకు అందరూ తెలిసిందే. విచర్ యానిమేటెడ్ సిరీస్ వచ్చినాయి, లైవ్ యాక్షన్ వచ్చింది, మూడు గేమ్లు వచ్చిన, అప్కమింగ్ ఒక ఫోర్త్ గేమ్కి కూడా హింట్స్ కూడా ఇచ్చేసారు. సో ఈ సిరీస్ ఏంటంటే బై, సో స్పెషల్ ఎబిలిటీస్ ఉన్న హ్యూమన్స్ గురించి అనమాట. వాళ్ళు క్రీచర్స్ని హంట్ చేస్తుంటే వాళ్ళ మీద అనమాట బై. సో ఇక్కడ ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో సైరన్ ఆఫ్ the deep అనేది మర్మైడ్స్ లాంటి వాళ్ళు ఉంటారన్నమాట. సో పైన బాడీ పైన మొత్తం మనుషులాగా కొంచెం చేపల్లాగా ఉంటారు, కింద తోక కూడా ఉంటుంది అన్నమాట బై, చేపల్లాగా. సో వాళ్ళదనమాట. సో ఇక్కడ కాన్సెప్ట్ పెద్దగా ఏం లేదు బై, మనకి మర్మైడ్ లాంటి కాన్సెప్టే, దాంట్లో కొంచెం విచర్ లాంటి ఎలిమెంట్స్ అయితే వచ్చినాయి అనుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ చెప్పుకోవాల్సిన మెయిన్ మర్చిపోయింది ఇదే స్టోరీ కాన్సెప్ట్ ఏంటంటే బై, ఇది ఎయిటీన్ ప్లస్ బై, ముందు చెప్తున్నది ఎయిటీన్ ప్లస్. అక్కడక్కడ కొన్ని అడల్ట్ సీన్స్ కనిపిస్తాయి, plus blood and gory scenes కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మన వాళ్ళు కూడా సర్టిఫికేషన్ కూడా ఏ సర్టిఫికేషన్ ఇచ్చారు, ఈవెన్ యానిమేటెడ్ కార్టూన్ లాంటి తో పాటు వచ్చినా కూడా ఇది ఏ సర్టిఫికేషన్ అన్నమాట బై, పెద్దలకు మాత్రమే. అండ్ స్టోరీ చూసుకుంటే బై సింపుల్గా ఏం లేదు, నార్మల్ కాన్సెప్టే. ఇద్దరు లవర్స్ ఉంటారు, అది ఒక మనిషికి ఒక అమ్మాయి ఉంటుంది అన్నమాట బై, ప్రిన్సెస్. ఇక్కడ ప్రిన్స్ ఉంటాడు. ఇక్కడ వచ్చేసరికి అయితేనేమో అది మర్మేడ్ లాగా ఉంటారంట కదా ఆమెకి. సో వీళ్ళ సపరేట్ సైడ్ స్టోరీ నడుస్తుంది. అండ్ దాంతోపాటు వీళ్ళ పిన్ని ఉంటుంది అన్నమాట బై. సో పిన్ని అంటే ఆంటీ. సో ఆమె ఈ హ్యూమన్స్కి ఈ ఫిషెస్కి మధ్యలో గొడవ స్టార్ట్ చేస్తుంది అన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏం జరిగింది, ఆ మిస్టరీ ఏందనే దాని మీద మనోడు సాల్వ్ చేసిన విచార్ అనే పర్సన్ ఎవరుతున్నారో సాల్వ్ చేసిండా, ఎండింగ్ ఎలా అయింది దాని మీద మూవీ నడుస్తుంది. ఓవరాల్ బాగుంది బై, ఎంజాయబుల్. నా ఒపీనియన్లో వన్ టైం వాచబుల్ అన్నమాట. మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే one hour thirty five minute duration. And yeah watch చేయొచ్చు మీరు. ఒకటి ఒక డ్రాబ్యాక్ అయింది దీంట్లో అంటే బై, జెన్యున్గా చెప్తున్నా కదా, దీంట్లో ఒకటి ఒక డ్రాబ్యాక్ ఏంటంటే మనకి ఈ కాన్సెప్ట్స్ మూవీస్ మనకు ఆల్రెడీ వచ్చేసినాయి. Witcher only Witcher game fans ఉంటారు కదా, వాళ్ళకి ఇది నచ్చచ్చు, మిగతా వాళ్ళకి నచ్చకపోవచ్చు అయితే నేను అంటున్నా. అండ్ ఇన్ కేస్ మీరు ఇంకా కావాలి కంటెంట్ కావాలంటే అవి మీరు witcher సంబంధించిన యానిమేటెడ్ సిరీస్ కానీ గేమ్ కానీ అక్కడ నుంచి అడిషనల్గా witcher ఏందనేది అనేది కూడా అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. యానిమేటెడ్ సిరీస్ కూడా ఉంది, లైవ్ యాక్షన్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ సిరీస్కి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings ఇస్తున్నా. అని ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇస్తున్నాను మీరు అనొచ్చు. సో ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇస్తున్నా అంటే ఫస్ట్ ఏంటంటే ప్రెడిక్టబిలిటీ, ఈవెన్ యానిమేటెడ్ అంటే బ్లడ్ సీన్స్ ఒకటి, బ్లడ్ సీన్స్ అంటే ఓకే బై వాచ్ జరుగుతుంది, అడల్ట్ సీన్స్ కూడా పెట్టారు. సో నార్మల్ అఫెక్షన్ పెట్టింటే అయిపోతుండే. సో మైనస్లో. అండ్ రిపీటెడ్ స్టోరీ అనుకో, ఇలాంటి స్టోరీస్ మనం ఆల్రెడీ చూసినాం కాబట్టి పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమి అనిపించట్లేదు. సో అదనమాట. అండ్ మంచి విషయం దీంట్లో ఓవరాల్గా దీంట్లో మంచి విషయం ఏంటంటే స్క్రీన్ ప్లే బాగుంది, యానిమేషన్ బాగుంది, కొన్నిట్లో ఎక్స్ప్రెషన్స్ ఫీల్ కావన్నమాట, అదొకటి మైనస్ అయిపోయి మిగతా ఓవరాల్గా బాగుంది, వన్ టైం వాచబుల్ అనమాట. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.